ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగాన్ని అందరినీ కూడా సమీకరించి 3 రోజుల పాటు రైతు పండుగను అట్టహాసంగా నిర్వహించింది. చివరి రోజు నిన్న రేవంత్ రెడ్డి అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మిగతా ఎమ్మెల్యేలందరి నేతృత్వంలో సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు 1,00,000 మంది రైతాంగాన్ని సమీకరించాలని చెప్పి టార్గెట్గా పెట్టుకోవడం, దాంతో ఈ సభ ఏ మేరకు సక్సెస్ అయింది, ఈ సభ రాష్ట్ర ప్రజానికానికి అలాగే దేశానికి ఎలాంటి సంకేతాలను ఇచ్చిందనేటటువంటి విషయాన్ని మనతో పాటుగా ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు DCC general secretary Siraj Kadri ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. 3 రోజుల పాటు జరిగినటువంటి ఈ రైతు పండుగకు రైతుల యొక్క స్పందన ఎలా వచ్చిందని భావిస్తుంది?
చాలా బ్రహ్మాండమైన స్పందన ఉంది. ముఖ్యమంత్రి గారు ఏదైతే వరంగల్లో రైతు డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ రైతులు సుభిక్షంగా ఉంటేనే ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ బాగుంటుందని చెప్పి ముందు చూపుతో రైతులకు గతంలో 2004లో రాజశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత రైతులను పట్టించుకున్నప్పుడు ఆ తర్వాత 10 ఏళ్ళు కేసీఆర్ గారి పాలనలో రైతులను విస్మరించినటువంటి ప్రభుత్వం. అందుకొరకు ఏదైతే రైతులకు డిక్లరేషన్గా వరంగల్ సభలో తూచా తప్పకుండా చెప్పినటువంటి వాగ్దానాలను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి కాకుండానే రైతులకు ఈరోజు ఈ దేశానికి వెన్నెముక లాంటి రైతును కాపాడుకునే బాధ్యత నాది. ఈ రాష్ట్రంలో రైతులను సుభిక్షంగా పెట్టుకుంటేనే నేను సుభిక్షంగా ఉంటాం, మా ప్రభుత్వం సుభిక్షంగా ఉంటుందని చెప్పి ముందు చూపుతో వెళ్తున్నటువంటి మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు.
అయితే ముఖ్యంగా నిన్నటి స్పందన అపూర్వం. 1,00,000 మందిని కేంద్రంగా చేసుకొని సమీకరించాలని మీరు టార్గెట్ చేసుకుంటే అంతకుమించి రైతులు హాజరైనటువంటి పరిస్థితి. అంటే రైతాంగం మీ పట్ల ఒక విశ్వసనీయతను కనబరుస్తుందని చెప్పేసి అనుకుంటున్నారా? అంటే రైతాంగానికి ఇంత విశ్వసనీయత రావడానికి కూడా కారణం ఏంటి సార్?
ప్రతిపక్ష నాయకులు ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ మా ముఖ్యమంత్రి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. 11 నెలల లోపలనే రైతులకు 22,000 కోట్లు రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత దేశంలోనే తెలంగాణ రాష్ట్రంది, అది ముఖ్యమంత్రి ఘనత. ఈరోజు మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ అఫీషియల్ కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ అందరితో మమేకమై మనం ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒకటి ఒకటిగా పూర్తి చేసుకుంటూ మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళాలి. లోటు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఈరోజు అప్పుల కుప్పగా చేసిపోయినటువంటి గత ప్రభుత్వం అవన్నీ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో, మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి నేతృత్వంలో మరి ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయాలు క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకొని 22,000 కోట్ల రూపాయలు రుణమాఫీ అందించి ఈరోజు రైతుల పక్షపాతి, రైతుల గుండెల్లో మనసులో నిలిచిపోయినటువంటి ముఖ్యమంత్రి గారు. అందుకొరకే రైతులు ఎక్కడ కూడా అసంతృప్తిగా లేరు. ఈరోజు అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు ప్రతిపక్షాలు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 11 నెలలకే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకం వచ్చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దించాలి, ఇప్పుడిప్పుడా ఎలక్షన్ వస్తే మేమందరం కూడా ఎమ్మెల్యేలమై ముఖ్యమంత్రులం అయిదామనే ఫీలింగ్లో మాట్లాడుతూ ఉన్నారే. తప్పు. ఎక్కడ కూడా తల దించుకునే పరిస్థితి లేకుండా తల ఎత్తుకునే పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని మొదటి స్థానంలో ఉంచినటువంటి ఘనత మనందరి ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. వారికి సహకరిస్తున్నటువంటి సహచర మంత్రివర్గం మరియు శాసనసభ్యులందరూ కూడా ఏకమై రైతులకు ఆనాడు మనం వరంగల్ డిక్లరేషన్ పెట్టి మాటనిచ్చినాం. ఆ మాటను మనం నిలుపుకోవాలంటేనే ఇవన్నీ పథకాలు ఒకటికి ఒకటి తీసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి ఈరోజు ఈ సభ ద్వారా తెలియజేయడం జరిగింది.
సార్, ముఖ్యంగా మనం గమనిస్తే కనుక కేరళ తర్వాత, నాకు తెలిసి నా నాలెడ్జ్లో కేరళ తర్వాత రైతులకు సన్నాలపై 500 రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇస్తున్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రమే. ఈ విషయంలో రైతాంగం ఎలా ఉంది సార్?
అయితే కొంతమంది రైతులు, దాదాపు ఒక రైతు ఖమ్మంకి సంబంధించినటువంటి రైతు నిన్న మొన్న పేపర్లో కూడా వచ్చింది. ఆ రైతు ఎంత సంతోషంగా ఉన్నాడంటే దాదాపు 600 బస్తాలు అతనికి పండింది. పండినటువంటి బస్తాలకు అమ్ముకుంటే బోనసే 3,16,000 వచ్చింది. అంటే రైతు బంధు మనం ఈరోజు వేస్తే రైతు భరోసా అని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రైతులకు హామీ ఇచ్చిందో 15,000 సంవత్సరానికి 7,500 ఎకరాకు చొప్పున రెండు పర్యాయాలుగా వేస్తే 15,000 రూపాయలు మాత్రమే వస్తాయి. నేనేమంటున్నానంటే ఎప్పటికైనా మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మహబూబ్ నగర్ శాసనసభ్యులు పదే పదే ఒకటే మాట అనేవారు, కేసీఆర్ అనే వ్యక్తి రైతులను ఓటు బ్యాంకుగా వాడుకున్నాడు, కానీ రైతులను ముందుకు తీసుకెళ్ళి 150 స్టాల్స్ పెట్టి రైతుల కొరకు ఏ రకమైన ముందు రాబోయే కాలంలో టెక్నాలజీతో వ్యవసాయం ఎట్లా చేయాలి, వ్యవసాయానికి అవసరమైనటువంటి పనిముట్లు ఏంటివి, లేటెస్ట్ టెక్నాలజీ ఏంది. ఈరోజు మనం వ్యవసాయం వరిసేనుకు మందు కొట్టాలంటే దాదాపు ఒక 4-5 మందిని పెట్టుకొని మందు కొట్టాల్సి వస్తుంది. అలాంటి వసతి అలాంటి ఈరోజు లేబర్ చాలా ఇబ్బందికరంగా అయిపోయింది. ఎందుకంటే సుభిక్షంగా మహబూబ్ నగర్ జిల్లా వెనుకబడిన జిల్లా అని ఎక్కడ పోయినా ఇదే మాట నడుస్తుండే. అటువంటి జిల్లాలో ఈరోజు నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, కృష్ణమ్మ గలగల పారుతూ ఉంది, ఎక్కడికక్కడ కాలువలు, ఆనాడు కట్టినటువంటి ప్రాజెక్టులు మొత్తం దాదాపు నెట్టెముడు భీమా ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి పీరియడ్లో 95% పూర్తయిన సందర్భం. అలాంటి సందర్భంలో వీళ్ళు వచ్చి కాలువను కొద్దిగా అడ్డు తొలగించి నీళ్లు అందించిన మాత్రమే మేమే మొత్తం చేసినామని చెప్పుకున్నారు గతంలో. కానీ మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు షో పుటప్ చేయడం లేదు. ఎక్కడ కూడా మేము ఇస్తున్నటువంటి పథకాలు ప్రజల గుండెలో పదిలమై ఉండాలి, రైతుల సుభిక్షం కొరకే మనం పనిచేస్తూ ఉన్నాం, రైతుల గుండెలో మనం పదిలంగా ఉండాలి. కానీ ఈరోజు షో పుటప్ చేసి వాళ్ళలాగా తిమ్మిని బొమ్మిని చెయ్యని దాన్ని కూడా మేము చేసి చూపించినట్టు ఆనాడు వాళ్ళ మాట చేసుకున్నారు. కానీ ప్రజలు దొంగలు, వీళ్ళు కేసీఆర్ ప్రభుత్వమే దొంగ ప్రభుత్వం, వీడు దొరల పాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దెదించి రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ వచ్చిన ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో రైతులకు కానీ, బీద బడుగు బలహీన వర్గాలకు కానీ సంక్షేమ పథకాలు కానీ, రైతుల విషయానికి వస్తే సబ్సిడీలు కానీ, ఎలాంటి విషయంలో ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఎప్పటికప్పుడు శాసనసభ్యులకు కానీ అధికారులకు కానీ ఎప్పటికప్పుడు వ్యవసాయ శాఖ ద్వారా ఆదేశాలు ఇస్తూ రైతులను కాపాడే బాధ్యత కూడా మనదే అని చెప్పి ఎక్కడికక్కడ స్కీమ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు రైతు బంధు విషయంలో అంటే రైతు భరోసా విషయం కూడా క్లారిటీగా ఉంది. రాబోయే రోజుల్లో అతి త్వరలో ప్రకటన వస్తుంది. ఆల్రెడీ గెలిచిన తర్వాత ఒక టర్మ్ వేయడం జరిగింది. రెండో టర్మ్ యాసంగి పంటకు అందించాల్సినటువంటి రైతు భరోసాను ఖచ్చితంగా నాకు తెలిసి వచ్చే నెల సంక్రాంతి పండుగ కన్నా బిఫోరే వేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను.
సార్, నిన్న ముఖ్యమంత్రి గారు అమిస్తాపూర్ వేదికగా పాలమూరు, ఉమ్మడి పాలమూరు ప్రజానికం మొత్తం కూడా గర్వించదగ్గ ఒక ప్రకటన చేశారు. 70 ఏళ్ల తర్వాత మరోసారి పాలమూరు బిడ్డకు అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి, రాజకీయాలకు అతీతంగా మీరందరూ సహకరించాలి. దీంతో పాటుగా అంటే ఒక సంవత్సరంలో ముందే ప్రారంభమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ఏమో ఇప్పటికి కూడా నత్తనడకన నడుస్తుంది. కాళేశ్వరం కంప్లీట్గా పూర్తి చేసినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ హయాంలో. కాబట్టి నేనున్న ఈ 5 ఏళ్లలో పాలమూరును పసిడి పంటాల కిల్లాగా మారుస్తాను, రాజకీయాలకు అతీతంగా మీరందరూ సహకరించాలి ప్రతిపక్షాలకు అని ఆయన ఇచ్చిన మెసేజ్ని ఎలా చూడాలి సార్?
ఖచ్చితంగా సార్, ఈ గడ్డన పుట్టినటువంటి బిడ్డ కష్టాలు తెలిసినటువంటి బిడ్డ. నిన్న బహిరంగ సభలో కూడా చెప్పిండు, నేను వనపర్తిలో డిగ్రీ కాలేజ్ చదువుకుంటూ వాల్ రైటింగ్ రాసినటువంటి నేను ఈ పాలమూరు జిల్లాలో మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కడ ఏ కష్టం వచ్చినా నాదొక సమయం రాదా అని నిన్న భావోద్వేగంతో బాధపడ్డటువంటి సందర్భం. అంటే ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారిని గద్దె దించితే ఈ మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా నాశనం కాకోకు అనే ధోరణిల ప్రతిపక్షాలు ఈరోజు మన ముఖ్యమంత్రి గారి మీద పడ్డాయి. అంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, నిన్న రాత్రి మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఏమని, కేసీఆర్ గారు మీ జిల్లాను మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత సస్యశ్యామలంగా చేసుకున్నారు, మీ ఫామ్ హౌజును ఎంత సస్యశ్యామలంగా చేసుకున్నారు. కానీ మా ముఖ్యమంత్రి గారికి ఫామ్ హౌజ్ లేదు, ఫామ్ హౌజ్ కోరిక కూడా లేదు. మా ముఖ్యమంత్రి గారికి ఒకటే ధ్యాస, నన్ను ఈ మహబూబ్ నగర్ ప్రజలు 70 ఏళ్ళ తర్వాత మా మహబూబ్ నగర్ నడిగడ్డ పులిబిడ్డ ముఖ్యమంత్రి కావాలనే ఒకే ఒక ముఖ్యమంత్రి అయితే రేపు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంతంలో సస్యశ్యామలంగా ఉంటుంది, నిరుద్యోగ సమస్య ఉండదు, మనమంతా వలసపోయే అవసరం ఉండదు, ఎక్కడున్న భూమి ఒక్క ఎకరా కూడా బీడు లేకుండా పూర్తి స్థాయిలో ఆయకట్టు చేయాలని చెప్పి ఒకటే సంకల్పంతో గెలిపించుకున్నటువంటి ఈ ప్రాంతవాసుల కోరికను నిలబెట్టే బాధ్యత కూడా అతనిది ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఎకరా భూమిని కూడా ఎండనివ్వకుండా ఖచ్చితంగా కృష్ణమ్మను పారబెట్టి ఖచ్చితంగా ఈ వ్యవసాయానికి పెద్ద పీట వేస్తారని చెప్పి మేమందరం కూడా ఆశిస్తున్నాం.
మన తెలుగు ప్రజల లోయలలో నోర్లపై ఒక సామెత ఎప్పుడూ నానుతుంటుంది సార్, వడ్డించేవాడు మనవాడైతే విస్తరు ఎక్కడేసుకున్నా మనకు మన విస్తరలోకి అన్నం వస్తుందని. అట్లాంటిది వడ్డించేవాడే మనవాడు ఉన్నాడు ఇప్పుడు. కాబట్టి ఈరోజు నిజంగా నిన్న అమిస్తాపూర్ వేదికగా ఉమ్మడి పాలమూరు జిల్లాకు నేను సంవత్సరానికి ఒక 20,000 కోట్లు ఇస్తాను ఈ ప్రాంత అభివృద్ధి కోసం అని చెప్పినారు. అంటే మన ప్రాంత బిడ్డ ఉన్నందుకే కదా ఈ ప్రకటనలన్నీ రావటం.
అంటే సార్ ఎట్లా ఉందంటే, ఇప్పుడు ఏదైనా ముఖ్యమంత్రి సభ ఉందంటే ముఖ్యమంత్రి సభలో మహబూబ్ నగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఒక నివేదిక ఇస్తారు. నా ప్రాంతంలో ఫలానా కాలేజ్ కావాలి, నా ప్రాంతంలో ఫలానా కంపెనీ కావాలి అని మహబూబ్నగర్ శాసనసభ్యులు, పక్కన ఉన్నటువంటి జడ్చర్ల శాసనసభ్యులు వారు నా ప్రాంతంలో నా నియోజకవర్గంలో ఈ ఫలానా డెవలప్మెంట్ కావాలని నివేదిక ఇస్తారు. ఇక్కడ ఉన్నటువంటి దేవరకద్ర నియోజకవర్గంలో అతను ఒక నివేదిక ఇస్తారు. కానీ మా ముఖ్యమంత్రి గారు మీరు నివేదికలు కాదయ్యా శాసనసభ్యులారా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు రాష్ట్రంలో మనం 1,00,000 కోట్లు కానీ 2 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుకున్నా కూడా నేను సంవత్సరానికి 20 కోట్ల రూపాయలు, ఈ 20,000 కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాకు నిధులు తెస్తా అంటే ఈ ప్రాంత ప్రజల అదృష్టం అని భావించాలి. ఎందుకంటే 70 ఏళ్ళ తర్వాత ఇలాంటి ముఖ్యమంత్రి వచ్చిండు. ఆనాడు ప్రజల మనిషిగా రాజశేఖర రెడ్డి ఉన్నాడు, ఈరోజు ప్రజల మనిషిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అలాంటి మనిషిని మనం పోగొట్టుకోకుండా కాపాడుకునే బాధ్యత మనది. రేపటి నుంచి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ, నేను TS NEWS వేదికగా ఒక్కటే చెప్పదలుచుకున్నా, మిత్రులారా, కాంగ్రెస్ కార్యకర్తలారా, నాయకులారా, ఒక్కటే మీరందరూ 10 ఏళ్ళు మనం గోసపడ్డాం దొరల పాలన. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, ముఖ్యమంత్రి మనకు అండగా ఉంటాడు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మనకు అండగా ఉంటారు. వచ్చే పదవులు నీకైనా నాకైనా ఇంకెవరికైనా వచ్చేటివి ఎలాగైనా వస్తాయి. మనము ఈ ప్రాంత బిడ్డను ముఖ్యమంత్రిని చేసుకున్నాం కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి మనం 10 ఏళ్ళు పడ్డ గోస ఏంది, ఇప్పుడు జరుగుతున్నటువంటి సంవత్సర లోపు కాలంలోనే మనకు ఎంత అభివృద్ధి జరుగుతుంది అనేది మనం అందరం కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్తే ఈరోజు మనకు అప్పుల తెలంగాణని ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేసుకొని ఈరోజు దొరలు ఫామ్ హౌస్లో వండుకున్నారు. అలాంటి తెలంగాణను ఈరోజు భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పులకు మిత్తి కట్టుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలి, సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి మాటను మనం అందరం కట్టుబడి ఉండాలని చెప్పి ముందుకు తీసుకున్నటువంటి ప్రభుత్వము మా ముఖ్యమంత్రి గారి ఆశయాల కొరకు మేమందరం కూడా కట్టుబడి ప్రతి కార్యకర్త ఇంటింటికి పోయి ప్రజలకు మేము అందజేస్తామని తెలియజేసుకుంటాం.
సార్ సిరాజ్ ఖాద్రి గారు, అంటే మీరు మొట్టమొదటి నుండి కూడా మీకు తెలుసు, అంటే రైతులకు అనుబంధంగా ఉండేటటువంటి వ్యాపార రంగంలో బోర్వెల్స్ మీరు చూశారు. అప్పుడు మా నారాయణపేట ఏరియాలో దాదాపు కొన్ని వందల ఫీట్లకు బోర్ వేస్తే కూడా నీళ్లు రానటువంటి పరిస్థితి. అట్లాంటి నారాయణపేటకు మొట్టమొదటిగా ఈ జిల్లాలో నీళ్లు కావాలంటే నారాయణపేట ఏరియాకు కావాలి. అట్లాంటి నారాయణపేట ఏరియాకు జీవో నెంబర్ 69 ద్వారా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని అప్పట్లో ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రాష్ట్రపతి ఉత్తర్వులు తీసుకొస్తే 1100 కోట్ల రూపాయలు దానికి అలకాట్ చేస్తే కూడా కేసీఆర్ గారు ఆ ప్రాజెక్టును తీసుకుపోయి పాలమూరు రంగారెడ్డిలో విలీనం చేసేసారు. ఇది నిర్దాక్షిణ్యంగా ఎంతోమంది జలసాధన సభ, అందులో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, పాదయాత్రలు చేసినా కూడా దాన్ని మళ్ళీ దాని మీద రివ్యూ చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు రాగానే ఆ ప్రాంతపు కొడంగల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి అదృష్టవశాత్తు మాకు ఆ జీవో నెంబర్ 69 మళ్ళీ పునరుద్ధరించబడి ఈరోజు నారాయణపేట కొడంగల్ పథకం ప్రాంతం మొత్తం సస్యశ్యామలం కావడానికి కారణమవుతున్నారు. ఈ ఈ ఈ దీనిపైన మీరు ఎలా చూస్తారు సార్? ఆ ప్రాంతం మొత్తం కూడా ఎత్తైనటువంటి ప్రాంతంలో ఎక్కడి నుంచో శ్రీశైలం నుంచి నీళ్ళు తీసుకొని ఇక్కడ దాకా వస్తామనేటాన్ని మనం తలకాయ మీద పోసుకుంటే, కాళ్ళ మీద పోసుకుంటే తల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఆ ప్రాజెక్ట్ని టేకప్ చేయడాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు చిన్న ఉదాహరణ, కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టులో డిజైన్లో కింది నుంచి పైకి నీళ్లు తీసుకెళ్ళడం జరుగుతుంది. 1,00,000 కోట్లు గోదావరి గలగల పారుతూ దాని కింద ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ నిండు కుండలా ఉండి నీళ్లు ఆయకట్టుకు ఎక్కడికక్కడ అందుతున్న సందర్భంలో కమిషన్లు ఎలా మేము సంపాదించాలి, డబ్బులు మేము ఎట్లా తినాలి, ప్రజల సొమ్మును మేము ఎట్లా తినాలి అని చెప్పే దుష్ప్రభావంతోనే, దుష్పరిపాలనతోనే ఈరోజు వాళ్ళు ఏం చేశారు, కాళేశ్వరాన్ని తీసుకెళ్ళి గోదావరి మీద కట్టిండ్రు. నీళ్లు కిందికి వస్తాయి, కాళేశ్వరంతోన పంపులు ఎత్తేసి ఈరోజు నీళ్లు వాడుకునే పరిస్థితి. మా నాయకుడు అలా కాదు, కృష్ణమ్మ పక్కనే ఉంది, కొంత ఎత్తైనా సరే నా ప్రాంతము ఉన్నటువంటి భూములన్నీ నెర్రెలు వారుతూ ఉన్నాయి, రైతుల కళ్ళలో నీళ్లు వస్తూ ఉన్నాయి, నా ప్రాంతం అంతా రైతులతో సుభిక్షంగా ఉండాలి, నా ప్రాంతంకి చేసుకోవడానికి నాకు ఈరోజు నన్ను ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఈ ప్రాంతము, ఈ గడ్డకు నేను చేయకపోతే నా జీవితమే వేస్ట్ అనే లెక్కలో ఇలాంటి నాయకుడు దొరకడం ఈ ప్రాంతానికి మా అందరి అదృష్టం. ఈరోజు కాళేశ్వరం లాగా కింది నుంచి పైకి తీసుకుపోయే పరిస్థితి అయితే లేదు. ఈరోజు పక్కనే ఉన్నటువంటి కృష్ణమ్మ జూరాల పక్కనే ఉన్నటువంటి అయితే కొంత ఎత్తు ప్రాంతం కావచ్చు, కానీ దాన్ని లోతైన కాలువలు తీసుకెళ్తే ఈజీగా నీళ్లు ఆ ఏరియాతో పాటు కింద ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉంటాయని చెప్పి దూరదృష్టితో ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగొద్దు, నా రైతులు సుభిక్షంగా ఉండాలి, నా రైతులు ఎప్పుడు కూడా కళ్ళకెళ్ళి నీళ్లు తీయొద్దు, వాళ్ళు సంతోషంగా ఉండాలనే ఆకాంక్షతో ముందుకెళ్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారు.
ఈ రైతు పండుగ సదస్సును కానీ ప్రజా విజయోత్సవాలని, ప్రజాపాలన విజయోత్సవాలని విజయవంతం చేసినటువంటి రైతాంగానికి, ప్రజానికానికి మీ కాల్.
ముందుగా రైతాంగానికి అందరికి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ముఖ్యమంత్రికి మేము అందరం కూడా, ఈ ప్రాంత వాసులం అందరం కూడా రేవంత్ రెడ్డి గారికి మేము అందరం అండగా ఉన్నాం, అండగా ఉంటాం. ఈ ప్రభుత్వానికి చింత ఆకు చీమ అయినటువంటి హాని కూడా కలిగించలేని పరిస్థితిలో మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి రైతులు నిన్న రైతు విజయోత్సవ సభ, రైతు పండగ రోజు రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంతంలో మేమున్నాం బిడ్డ, నీవు ఎక్కడ కూడా అధైర్యపడకు, నీవు ముందుకెళ్తూనే ఉండు, ఇలాగే సంక్షేమ పథకాలు రైతుల గురించి నీవు ఎప్పుడు ఆలోచించుకుంటూ ఉండు అని చెప్పి నిన్న దాదాపు 2 లక్షల ప్రజానీకం, 2 లక్షల రైతులు ఈ ప్రాంతం నుంచి, ఈ గడ్డ నుంచి ధైర్యం ఇచ్చి పంపించినటువంటి సందర్భం సార్. మీరు గత 10 ఏళ్ళలో కానీ అంతకన్నా ముందు కానీ ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున రైతు పండగ కానీ రైతు విజయోత్సవ సభ కానీ జరగలేదు. 3 రోజులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారి శ్రమతో నిన్న జరిగినటువంటి సభ మా ప్రియతమ నాయకుడు జిల్లా అధ్యక్షుడు దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో నిన్నటి విజయోత్సవ సభను విజయవంతంగా చేసినటువంటి రైతులకందరికీ కూడా మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
Thank you sir. ఇది సిరాజ్ ఖాద్రి గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ఒక పాలమూరు ముద్దుబిడ్డ 70 సంవత్సరాల తర్వాత మరోసారి బూర్గుల రామకృష్ణారావు తర్వాత ప్రాతినిధ్యం వహించినటువంటి అవకాశం వచ్చిన సందర్భంలో ఈ పాలమూరులో ఉన్నటువంటి ప్రతి ఇంచు భూమిని సస్యశ్యామలం చేసే దిశ వైపుగా రేవంత్ రెడ్డి అడుగులేస్తున్నారు. ప్రతిపక్షాలు కూడా రాజకీయాలకు అతీతంగా రేవంత్ రెడ్డి గారితో కలిసి రావాలని చెప్పి ఆయన పిలుపునిస్తున్నారు. ప్రత్యేకంగా నిన్న 1,00,000 మంది రైతాంగానికి ఆహ్వానం ఇస్తే దాదాపు 2 లక్షల పైగా రైతులు సంతోషంగా రేవంత్ రెడ్డి సభకు తరలి రావటం అనేటటువంటిది తమ ప్రభుత్వం పట్ల రైతాంగానికి ఉన్నటువంటి విశ్వసనీయతను ప్రస్ఫుటం చేస్తుందని చెప్పేసి మనతో సిరాజ్ ఖాద్రి గారు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. Video journalist Hussain Venkatesh, TS news, Mahabubnagar.